ఓం నమ శివాయ. భగవద్గీత క్లుప్తంగా అంటే మొదట పరమాత్మ. పరమాత్మ అంటే ఈశ్వరుడండి. పరమాత్మ జీవాత్మలను సృష్టించాడు. జీవాత్మ అంటే అన్ని జీవులు. జననం మరణం అనేది నిరంతరం ఒక ప్రక్రియ. ఈ జన్మలో మన కర్మల ప్రకారం మనకు మరో జన్మ లభిస్తుంది. అంటే మరొక జన్మలో చీమ కావచ్చు, లేదా పాము కావచ్చు, లేదా ఏదైనా ఒక జంతు రూపం కావచ్చు, లేకపోతే మనిషి కావచ్చు. అది ఈ జన్మలో మన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. మోక్షం అంటే మనతో సహా అన్ని జీవుల్లో పరమాత్మను చూడటమే మోక్షం. మోక్షం మరణానికి ముందు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను వదిలిపెట్టడం. మోహానికి 4 విధాలుగా మనం సాధించవచ్చు. కర్మయోగం, ఏమీ ఆశించకుండా కర్మ చేయటాన్ని కర్మయోగం అంటాం. భక్తి యోగం, ఏమీ ఆశించకుండా దేవతలు దేవాలయాలకు సంబంధించిన సేవ చేయటం అంటే దేవుళ్లకు సేవ చేయటం. జ్ఞానయోగం, జ్ఞానాన్ని పొందటం, ఏమీ ఆశించకుండా పొందిన జ్ఞానాన్ని పంచటం. క్రియాయోగం లేదా రాజయోగం, ఏమీ ఆశించకుండా మనం ధ్యానం చేయటం. మనిషిగా మనం ధర్మం పాటించాలి. ధర్మం అంటే బాధ, భయం వదిలి ఎవరి సొంత బాధ్యతలు వారు నిర్వర్తించటం. ధర్మానికి నిజమైన అర్థం ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎలాంటి మోసం చేయకుండా ఒప్పందం ప్రకారం ఏదైనా ఇవ్వటం, తీసుకోవటం. భగవద్గీతలో మహాభారత ఇతిహాసంలోని భీష్మ పర్వం 25వ అధ్యాయము మొదలు 42వ అధ్యాయం వరకు 18 అధ్యాయములు భగవద్గీతగా ప్రసిద్ధం. కానీ గీత ఒక ప్రత్యేక గ్రంథంగా భావించబడుతుంది. సాక్షాత్తు కృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానము కనుక ఇది హిందువులకు పరమ పవిత్ర గ్రంథాల్లో ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద వేదాంత యోగ విశేషాలు అనేకమున్నవి. భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో కొంతమంది పిలుస్తూ ఉంటారు. దీనిని గీతోపనిషత్ అని కూడా అంటాం. భగవద్గీతలో భగవంతుని తత్వము, ఆత్మతత్వము, జీవన గమ్యము, గమ్య సాధన యోగములు బోధించబడి ఉంటాయి. భగవద్గీత మహాభారత యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపులా వారు శంఖాలు పూరించారు. అర్జుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధువులను, బంధుమిత్రులను చంపుకోవటం నిష్ప్రయోజనం అనిపించింది. దిక్కుతోచని అర్జునుడు కృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. ఇలా అర్జునుని అలా అర్జునుని అతని రథసారథి శ్రీకృష్ణుని మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత విశిష్టత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు పాపహరణకు మార్గమని హిందువుల యొక్క విశ్వాసం. కర్మయోగము, భక్తియోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీతకు హిందూ మతంలో ఉన్న విశిష్ట స్థానాన్ని ప్రశంసించే కొన్ని ఆర్యోక్తులు కూడా ఉన్నవి. శ్రీకృష్ణుడు గొల్లవాడు ఉపనిషత్తులనెడు గోవుల నుండి అర్జునుడై దూడను నిమిత్తముగా చేసుకుని గీత అను అమృతమును పితికెను. బుద్ధిమంతులు అంతా గీతామృతమును పానము చేయవచ్చును. ప్రతి వ్యక్తి గీతను శ్రవణ, కీర్తన, పఠన, పాఠన, మనన, ధారణాదుల ద్వారా సేవింపవలెను. అది పద్మనాభుని ముఖకమలము నుండి ప్రభవించింది. మహాభారతం భీష్మ పర్వంలోనిది. నేను గీతను ఆశ్రయించి ఉండును, గీత నా నివాసము. గీతాధ్యాయము చేయువాడు భగవంతుణ్ణి సేవించినట్లే. నిరాశ సందేహములు నన్ను చుట్టుముట్టినప్పుడు, ఆశాకిరణములు గోచరించినప్పుడు నేను భగవద్గీతను తెరవగానే నన్ను ఓదార్చే శ్లోకము ఒకటి కనిపిస్తుంది. ఆ దుఃఖములో కూడా నాలో చిరునవ్వులు దయిస్తాయి. భగవద్గీతను మననం చేసేవారు ప్రతిదినము దాని నుండి కొత్త అర్థాలను గ్రహించి ఆనందిస్తారు. భగవద్గీత గురించి ఎన్నో వ్యాఖ్యానాలున్నాయి. ఎందరో పండితులు, సామాన్యులు, ఔత్సాహికులు కూడా అర్థాలు, అంతరార్థాలు, సందేహాలు, విశేషాలు వివరించారు. కనుక భగవద్గీత సారం అన్న విషయం ఇది రాసేవారికి అర్థమైనంత తోచినంత అని గ్రహించాలి. కర్తవ్య విమూఢుడైన అర్జునుడికి జ్ఞానం బోధించి కర్తవ్యం వైపు నడిపించటం అనేది గీత లక్ష్యం అని సందర్భానుసారంగా మనం అనుకోవచ్చును. అయితే అర్జునుడు ఒక పట్టాన ఈ విషయాన్ని అంగీకరించక ప్రశ్నిస్తూ ఉంటాడు. శిష్యునిపై వాత్సల్యంతో శ్రీకృష్ణుడు అతనికి నిగూఢమైన, వేరెవరికీ తెలియని అనేక విషయాలు బోధిస్తారు. ఆత్మ నిత్య సత్యమైనది, చావు లేనిది. మృత్యువు వారిని శరీరాల నుండి వేరు చేస్తుందే కానీ ఆత్మను చంపదు. సత్యమైన జ్ఞానము ఆత్మజ్ఞానమే. అంటే తనను తాను తెలుసుకోవటమే, తనలోని అంతరాత్మను గురించి తెలుసుకోవటం అన్నమాట. అభ్యాస వైరాగ్యముల ద్వారా యోగి వస్తు ప్రపంచాన్ని వదిలి సర్వోత్కృష్టమైన పరబ్రహ్మాన్ని చేరగలడు. భక్తి, కర్మ, ధ్యాన, జ్ఞాన మార్గాల్లో భగవంతుని మనం చేరవచ్చును. మనిషి కర్మ చేయకుండా ఉండటం సాధ్యం అనేది కాదు. అయితే కర్మల వలన దోషాలు కూడా తప్పవు. సత్పురుషుల ద్వారా జ్ఞానాన్ని సంపాదించి సత్కర్మలు ఆచరించాలి.
కర్మలపై ప్రతిఫలాన్ని ఆశించరాదు. అన్ని కర్మల ఫలాన్ని భగవంతునికి మనం దారపోయాలి. కృష్ణుడు పరబ్రహ్మము. సృష్టిలోని సకల భగవంతుని అంశతో ఉన్నాయి. అన్ని పూజలు, యజ్ఞఫలాలు ఆ దేవదేవునికే చెందుతాయి. బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవటానికి శ్రీకృష్ణుడు అర్జునకు తాత్కాలికంగా దివ్యదృష్టిని ప్రసాదిస్తారు. అనంతము, తేజోమయము, సర్వవ్యాప్తము, కాలస్వరూపమైన శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూసి అర్జునుడు తరించాడు. ప్రకృతిలో సకల జీవాలు సత్వరో రజ స్తమోగుణాలచే నిండి ఉన్నాయి. భగవంతునికి శరణాగతుడైన వాడికి ఈ గుణాల బంధముల నుండి విముక్తి అనేది లభిస్తుంది. భగవద్గీతలో మొత్తం మనకి 18 అధ్యాయాలు ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క యోగము అని చెప్తారు. వీటిలో 1 నుండి 6 వరకు గల అధ్యాయాలను కలిపి కర్మ షట్కము అని అంటాము. 7 నుంచి 12 వరకు అధ్యాయాలను కలిపి భక్తి షట్కము అని అంటాము. 13 నుండి 18 వరకు జ్ఞాన షట్కము అని అంటాం. ఒక్కొక్క యోగంలోని ప్రధాన విషయాలు మనం తెలుసుకుందాము. అర్జున విషాద యోగము ప్రథమాధ్యాయము. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో నా వారు పాండుపుత్రులు ఏమి చేశారు సంజయ అనే ధృతరాష్ట్రుని ప్రశ్నతో ఈ యోగం మొదలవుతుంది. తరువాత సంజయుడు అక్కడ జరిగిందంతా చెప్తాడు. మొదట ఇరుపక్షాల సేనలను సంజయుడు వర్ణిస్తాడు. అర్జునుని కోరికపై పార్థ రథసారథి అయిన కృష్ణుడు ఉభయసేనల మధ్య రథాన్ని నిలిపాడు. అర్జునుడు కురుక్షేత్రంలో మోహరించి ఉన్న సేనలను చూశాడు. ప్రాణాలకు తెగించి యుద్ధాన్ని వచ్చిన బంధుగురువు మిత్రులను చూశాడు. వీరందరినీ చంపుకొని రాజ్యం పొందటమా అని మనసు వికలమయ్యింది. కృష్ణ, నాకు రాజ్యం వద్దు, సుఖం వద్దు, నేను యుద్ధం చేయను అని నాకు ఏమీ తోచటం లేదు. కర్తవ్యాన్ని బోధించు అని అర్జునుడు ప్రార్థించాడు. సంఖ్యాయోగము ద్వితీయాధ్యాయం. సంఖ్యము అనగా ఆత్మనాత్మ వివేచన. కర్తవ్య విమూఢుడైన అర్జునుని కృష్ణుడు మందలిస్తారు. తరువాత అర్జునునికి ఆత్మతత్వాన్ని బోధించాడు. తానే చంపేవాడినన్న భ్రమ వద్దని తెలిపాడు. ఇది గీతలోని తత్వం విశదపరిచిన ప్రథమాధ్యాయం. దీనిని సంక్షిప్త గీత అని కూడా అంటారు. శరీరానికి ఆత్మకు ఉన్న భేదాన్ని భగవంతుడు వివరించాడు. ఆత్మ శాశ్వతమని, దానికి మరణం లేదని, శరీరం ఒక శరీరం నుండి మరొక శరీరానికి మారుతుందని వివరించాడు. దానికి శీతోష్ణ సుఖ దుఃఖాల వంటి ద్వంద్వాలు లేవు. ఇంద్రియాలకు విషయ సంపర్కం వలన ద్వంద్వానుభవాలు కలుగుతూ ఉంటాయి. సుఖదుఖాలు, లాభనష్టాలు, జయాపజయాలు వంటి ద్వంద్వ విషయాల పట్ల సమబుద్ధిని కలిగి ఫలాపేక్షరహితంగా కర్మలు చేయాలి. సుఖము పట్ల అనురాగము, దుఃఖము పట్ల ఉద్విగ్నము లేకుండా కర్మలు చేసేవాడు, ఇంద్రియాలను వశములో ఉంచుకునేవాడు, అహంకార మమకారాలను వీడినవాడు, బుద్ధిని ఆత్మయందే లగ్నము చేసినవాడు స్థితప్రజ్ఞుడు.
సంఖ్యాయోగము. శరీరము అశాశ్వతము, దానిని తెలుసుకున్న శరీర ఆత్మ శాశ్వతము. ఈ విషయానికి ప్రాధాన్యతమిచ్చి కర్తవ్య పాలన చేయాలి. ఈ రెండిటిలో ఏ ఉపాయాన్ని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న చింతలు శోకాలు తొలగిపోవును. కర్మయోగము తృతీయాధ్యాయము. కర్మలన్నిటినీ ఆవరించుకుని కొంత దోషం అనేది ఉంటుంది. అలాగని కర్మలు చేయకుండా జీవనం అనేది మనకు సాధ్యం కాదు. కర్మల వల్ల సంభవించిన బంధమే జీవుడిని జనన మరణ చక్రబంధంలో కట్టివేస్తుందని మనం గ్రహించాలి. అయితే అహంభావాన్ని, ఫలావాంఛను వీడి కర్మలను ఆచరిస్తే కర్మబంధాల నుండి మనం విముక్తి కావచ్చు. అందువలన యుక్తమైన కర్మలను చేస్తూనే ఉండాలి. వాటి ఫలితాన్ని గురించి మనం ఆశించరాదు. అలాగని కర్మలు చేయటం మానరాదు. ఫలితం ప్రియమైనా అప్రియమైనా కానీ దానిని సమబుద్ధితో మనం స్వీకరించగలగాలి. కర్మల పట్ల సంగము, ఆసక్తి, వ్యామోహము పెంచుకోకూడదు. కార్యం సిద్ధించినా సిద్ధింపకున్నా కానీ సమభావం అనేది కలిగి ఉండాలి. ఫలాపేక్ష లేకుండా చేసేదే నిష్కామ కర్మ అంటాం. ఫలాపేక్షతో చేసేదాన్ని కామ్యకర్మలు, అవి నీచమైనవి. లోక కళ్యాణం కోసం చేసే కర్మలు భగవంతునికి ప్రీతికరమైనవి. ఇవి బంధం కలిగించవు, మోక్షప్రదాలు. ఈశ్వరార్పణ బుద్ధితో చేసే కర్మ పవిత్రమైన యజ్ఞం వంటిది. ఇదే కర్మయోగము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలే సుఖాదాచన మా కర్మ ఫలాగే దుర్భు మాతే సంగోస్త్వ కర్మణి. జ్ఞానయోగం చతుర్థాధ్యాయం. ఆత్మను పరమాత్ముని గురించిన జ్ఞానమే మోక్షప్రదము. అది నిష్కామ కర్మ వలన లభిస్తుంది. నిష్కామ కర్మ వలన శుద్ధమైన చిత్తము జ్ఞానోదయానికి సరైన క్షేత్రం. ఈ పరమజ్ఞానాన్ని పురాతన కాలంలో సూర్యునికి భగవంతుడు ఉపదేశించాడు. లోకంలో ధర్మాన్ని రక్షించటానికి, దుర్మార్గులను శిక్షించటానికి యుగ యుగాన భగవంతుడు అవతరిస్తారు. ఈ అధ్యాయంలో కృష్ణుడు తన పరమాత్మ తత్వాన్ని ఇలా బోధించారు. ధర్మానికి హాని కలిగించే అధర్మం పెచ్చుమీరినప్పుడు నేను సాధు సంరక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం, ధర్మ పునఃస్థాపన కోసం ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను. నేను సమస్త ప్రాణులకు ఈశ్వరుడును, జనన మరణ రహితుడైనా కానీ నా మాయశక్తిచే నన్ను నేను సృజించుకుంటూ ఉంటాను. మానవులు నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో ఆ రూపంలోనే వారిని నేను అనుగ్రహిస్తూ ఉంటాను. రాగ భయ క్రోధాదులను త్యజించి నన్నే ధ్యానించేవారు నన్ను పొందుతారు. కర్మఫలాసక్తిని విడిచి నిత్య తృప్తుడై అహంకార మమకారాలను పరిత్యజించి సుఖదుఖాలను అతీతుడైన సమదృష్టి కలిగిన త్యాగబుద్ధి కలిగిన సాధకునికి జ్ఞానం సులభంగా లభిస్తుంది. జ్ఞానంతో సమానమైన పావనకరం ఇంకొకటి లేదు. ఇంద్రియ నిగ్రహము, శ్రద్ధ కలిగి ఆత్మధ్యానం చేసే సాధకునికి పరమశాంతిని ప్రసాదించే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం లేనివాడు, శ్రద్ధ లేనివాడు, సంశయాత్ముడు ఇహపరలోకాలను శాంతిని పొందలేడు. కర్మ సన్యాస యోగము పంచమ అధ్యాయము. ఇంతకు కర్మను చేయాలా త్యజించాలా అని అర్జునుడి సందేహము. అందుకు కృష్ణుడు చెప్పిన సమాధానము, కర్మ చేయకుండా ఉండటము కర్మ సన్యాసము కాదు. నిష్కామ కర్మ ఆచరిస్తూ కర్మఫలాలను త్యజించటం వలన జ్ఞాని అయిన వాడు మోక్షాన్ని పొందుతాడు. ఈ సాధన ధ్యాన యోగానికి దారినిస్తుంది. ఫలాసక్తిని విడిచి బ్రహ్మార్పణ బుద్ధితో కర్మ చేసే సన్యాసికి సర్వము బ్రహ్మమయంగా కనిపిస్తుంది. ఈ సమతత్వమే బ్రహ్మజ్ఞానానికి అత్యవసరం. ఎల్లప్పుడూ చేయదగిన కర్మను సంగరహితంగా చేసిన మానవుడు పరమపదాన్ని పొందుతాడు. షష్టాధ్యాయము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. Thank you.